హలో అండి, బాగున్నారు అందరూ? తెలుసు కదా, నా పేరు king Satish. డాకు మహారాజ్ ఇది సినిమా రివ్యూ కాదు, నా ఒపీనియన్. సినిమా అయితే చాలా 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 బాగుంది. ఇంకా చెప్పాలంటే బ్లాక్ బాస్టర్. ఆ కథగా చెప్పుకుంటే అంత కథ ఏం లేదు, రొటీన్ స్టోరీనే. కానీ కథగా చెప్పాలంటే చాలా చిన్న పాయింట్. ఒక అమ్మ, ఒక చిన్న పాప ఆపదలో ఉంది, తనని విలన్ బారి నుంచి కా- కాపాడాలి. సో ఎలా కాపాడాడు అసలు Daaku Maharaj, I mean Balakrishna jail నుంచి తప్పించుకొస్తాడు, ఎందుకు తప్పించుకున్నాడు? ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ప్రజలకి ఏదో కష్టం ఉండేది, తన హీరో కాబట్టి తీర్చాలి ఆ కష్టాన్ని, అది ఎలా తీర్చాడు? ఇదే సింపుల్ స్టోరీ లైన్ ని మన బాబీ డైరెక్షన్ తో, స్క్రీన్ ప్లే మాయితో, తన టెక్నీషియన్స్ అందరినీ కరెక్ట్ గా వాడుకుని తను ఎలాగా ప్రజెంట్ చేశాడో సినిమా అనేది ఈ సినిమాకి హైలైట్. సో చాలా సింపుల్ గా గీత బార్డర్ గీసుకుని గీత దాటకుండా బాలకృష్ణ బాలకృష్ణ గారితో సెటిల్ పర్ఫార్మెన్స్ అనేది చేయించారు. ఇంకా బాలకృష్ణ గారు అయితే శివతాండవం ఆడేశాడు. నిజంగా చెప్పాలంటే డైలాగ్స్, యాక్షన్, సెంటిమెంట్, బేసిక్ గా సెంటిమెంట్ సీన్స్ నాకైతే చాలా చాలా నచ్చినాయి. మెట్ల మీద కూర్చుని ఒక సీన్ ఉండేది దాదాపు రెండు మూడు నిమిషాలు. అక్కడ బాలకృష్ణ గారి యాక్టింగ్ అయితే కన్నీళ్ళు వచ్చేసింది ప్రజలందరికీ, నాకు కూడా. సో ఆడియన్ గా చూసి ప్రతి ఒక్కడు ఇంప్రెస్ అయిపోయాడు ఆ సీన్ కి అయితే. ఇంకా బాలకృష్ణ గారి నుంచి కోరుకునే డైలాగులు అయితే చాలా చాలా బాగున్నాయి. బేసికలీ నాకు రెండు మూడు డైలాగులు అయితే చాలా నచ్చినాయి. చచ్చేవాడు వార్నింగ్ ఇవ్వకూడదురా, చంపేవాడు వార్నింగ్ ఇవ్వాలి, అది చాలా బాగుంది. అలాగే అక్కల మీద సింహం తిరగబడితే దాన్ని వార్ అని రాయిస్ కాలింగ్ హంటింగ్ అంటారు, ఆ డైలాగ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇట్లా చాలా డైలాగులు బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా క్రింజ్ కామెడీ లేదు, అనవసరమైన కామెడీలు లేవు, వేస్ట్ గా సాంగ్స్ లేవు, టైం వేస్ట్ చేయలేదు. సింపుల్ గా తను చెప్పాలనుకున్న కథని ఎలా చెప్పాలనుకున్నాడో అలా చెప్పాడు. ఇంక ఈ సినిమా గురించి చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా చెప్పాల్సిన పేరు తమను. తమనికి బాలకృష్ణ గారు అంటేనే పూనకం వచ్చేస్తుంది, అది ఎందుకో తెలియదు. అది ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తను బాలకృష్ణ గారు అంటే తనకి ఎంత ప్రేమ అనేది చూపించాడు. అస్సలు ప్రతి సీన్ తన బీజిఎంతో ఎలివేట్ చేసిన విధానం అసలు సినిమాకి హైలైట్ అయిపోయింది. ఎక్కడ కూడా అనవసరంగా వాయించుతున్నట్టు రా బాబు, ఎందుకురా బాబు అన్నట్టు లేకుండా ఆ సీన్ కావాల్సినట్టు ఎలివేట్ చేసుకుంటూ ఒక రకంగా అసలు చింపే చింపేశాడు. ఇదే తమన్ గేమ్ చేంజర్ ఇచ్చాడు. ఆ ఆ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో మోతలాగా చెవులకి ఆ, చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఈ సినిమాలో మ్యూజిక్ మాత్రం అస్సలు ఇరగదీశాడు, మామూలుగా లేదు మ్యూజిక్. ఈ సినిమా నిలబడడానికి ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్షన్ టేకింగ్ కారణం అయితే ఫిఫ్టీ పర్సెంట్ తమన్కి ఇచ్చాను క్రెడిట్. ఇంకా హీరోయిన్ గా చేసిన అమ్మాయిలు అందరూ కూడా సింపుల్ క్యారెక్టర్ లో ఎవరిది ఎక్కువ లేదు, ఎవరిది తక్కువ లేదు. ఇంకా శ్రద్ధ శ్రీనాథ్ క్యారెక్టర్ గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి, తను చాలా బాగా చేసింది. తనది మనం ఊహించుకునే క్యారెక్టర్ వేరు, అక్కడ ఉన్నది వేరు, కానీ ఆ క్యారెక్టర్ కి తను చాలా బాగా సెట్ అయింది. ఇంకా ఫైనల్లీ పాప పాప యాక్టింగ్ అయితే చించేసింది. పాప బాలకృష్ణ గారికి ఏమైంది, అసలు ఈ పాప ఎవరు అనేది సినిమా, అది కూడా క్లైమాక్స్ కి వచ్చేసరికి మనకి అది తెలిసేసరికి చాలా చాలా బాగా అనిపిస్తుంది. సో చిన్న చిన్న ముళ్ళు వేసుకుంటూ అవి విప్పుకుంటూ చాలా క్లియర్ కట్ గా కథని చెప్పాడు. ఇంకా యాక్షన్ సీన్స్ పార్ట్ ఫైట్లే తిరగదీశారు, మామూలుగా లేవు. ప్రతి ఫైట్ యాక్చువల్లీ నిజం చెప్పాలంటే రెండున్నర గంటల సినిమాలో గంట గంట పదిహేను నిమిషాలు ఫైట్లే ఉంటాయి. కానీ ఏ ఫైట్ కూడా అరే బాబు ఎందుకు రా అనిపించదు, బోర్ కొట్టదు, చూసిందే చూస్తున్నా అనిపించదు. అంత బాగా ఫైట్స్ అనేది కొరియోగ్రఫీ చేస్తారు, అది కూడా చాలా బాగుంది. ఫైట్స్ యాక్షన్ మాస్టర్ ఎవరు కానీ ఆయనకి హ్యాట్స్ ఆఫ్. సో సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి క్యారెక్టర్ ఏదో ఒక ఇంపార్టెన్స్ ఉంది, ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా చేశారు. ఈడెందుకు రా అనవసరం అన్నట్టు అయితే ఒక్క క్యారెక్టర్ కూడా లేదు. డబ్బులు ఎక్కడ కూడా వృధాగా పోనివ్వలేదు. చాలా లిమిటెడ్ బడ్జెట్ లో చాలా మంచిగా చాలా బాగా తీశారు cinema. So last year Sankranti Guntur కారంతో నిరాశపరిచిన మన నాగవంశీ ప్రొడ్యూసర్ ఈ సినిమాతో మాత్రం మంచి హిట్ ఇచ్చాడు. ఇంకా బాలకృష్ణ ఫ్యాన్స్ కి అయితే పండగ. సో అందరూ హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేసి రావచ్చు ఈ సినిమా. ఇంకా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయితే నాలుగైదు సార్లు చూసి కూడా పండగ చేసుకోవచ్చు. ఆ డైలాగ్స్ కానీ యాక్షన్ కానీ ఆ ఫైట్లు కానీ అంత బాగుంది సినిమా. నాకైతే చాలా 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 నచ్చింది. సో నేను full hundred hundred percent enjoy చేశాను. నేను ఇంతే ఊహించిన వెళ్తే ఎంత చూపించారో అది మాత్రం హైలైట్. నాకు నేను యాక్చువల్లీ బాలకృష్ణ గారి ఫ్యాన్ కాదు, బట్ ఆయన సినిమా చూస్తా ఇష్టము. సో ఆ ఇష్టం ఈ సినిమాతో మరింత పెరిగింది. చాలా సెటిల్ గా చాలా బాగా చేశారు. అది బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ భోగి పండుగని రచ్చ రచ్చగా చేసుకునే పండుగ. సినిమాలు చూసి ఎంజాయ్ చేయండి, అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.